Sir, actually Baahubali అనేది తెలుగు వాళ్ళకి ఒక సినిమా కాదు సార్, it's an emotion. అంటే దాదాపు 9 ఇయర్స్గా మేము ఫీల్ అవుతున్న ఒక ఎమోషన్, it's our pride అనమాట. యాక్చువల్గా ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ వస్తే 6 గంటలు దానికోసం వెయిట్ చేస్తాం. బాహుబలి 1 and 2 వేస్తే మళ్ళీ 6 గంటలు కూర్చొని చూస్తాం. ఈ రెండింటికి మేము 6 గంటలు అనేది చూస్తాం. మిగతా దేనికి కూడా టీవీ ముందు 6 గంటలు కూర్చోవడం అనేది ఇంపాసిబుల్. అయితే మాకు 9 సంవత్సరాలుగా కనెక్ట్ అయిపోయింది ఏంటంటే ప్రతి క్యారెక్టర్ వాళ్ళ అండ్ వాళ్ళ వాయిస్ ఇవి బాగా ఇదైపోయినాయి. ఈ సిరీస్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, హానెస్ట్గా చెప్తున్నాను, మిగతా క్యారెక్టర్స్ అన్నీ ఓకే, కానీ మెయిన్ క్యారెక్టర్స్ అయిన కట్టప్ప అండ్ బాహుబలి ఎవరైతే ఉన్నారో వాళ్ళే మాత్రం కొంచెం ఫేస్ కట్స్ కూడా కొంచెం డిఫరెన్షియేట్ చేసినట్టు అనిపించింది సార్. ఇంకోటి ఏంటంటే ఆ బాహుబలి క్యారెక్టర్లో మీకు బాగా ఇష్టమైన ధోని గారి పోలికలు కొన్ని కనిపించినాయి మాకు. అది కావాలని చేశారా, ఇంటెన్షనల్గా చేశారా, ఎలా జరిగింది సార్ అది?
లేదు, ఇంటెన్షన్ ఏం లేదండి. ప్రాబ్లీ క్రియేట్ చేసినప్పుడు the creators వాళ్ళు క్రియేట్ చేసినప్పుడు నాకులాగే ఆ క్రియేటర్ కూడా ధోని అంటే చాలా ఇష్టమేమో. సో మనకి ఇష్టమైన వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళని అనుకరించడం ఆటోమేటిక్ జరిగిపోతూ ఉంటుంది. Probably that's how they did it. Your first question was okay. The voices exactly the same way, same and ఇందాక చెప్పినట్టు we have for a franchise to continue beyond us, మన తర్వాత కూడా అవి ముందుకు వెళ్ళాలంటే మన ఈగోని, మన ప్రేమని రెండింటిని కూడా కొంచెం పక్కకి వెనక్కి లాక్కొని we have to give it to the next set of creators. So that's a conscious decision to do that, to give the voices, the direction, the story writing for others to feel the soul of the film, but not take anything from it, but just carry it forward. That is the reason.
Sir అయితే యాక్చువల్గా ఇందా మీరు ఒక మాట అన్నారు, అంటే ఫస్ట్ నేను నా చేతుల్లో నుంచి స్టోరీ కానీ ఏది వెళ్ళకూడదు అనుకున్నాను, but after that I realized అని చెప్పారు. అంటే మహేష్ బాబు గారి స్టోరీకి సైమల్టేనియస్గా డిస్కషన్స్ జరగడం వలన అది ఇవ్వాల్సి వచ్చిందా, లేదంటే?
లేదండి, I'm talking about 9 years, even before RRR. 9 years ముందు నుంచి. It's not just about animation. I'm talking about all other platforms that the Baahubali is going to go forward. It's not just the animated series. Baahubali world is going to expand into many, many other media, వేరే మీడియాలో కూడా రాబోతుంది. But this is not the platform to talk about that. అందుకని జస్ట్ దీని గురించి చెప్తున్నాను అంతే.
సార్ అయితే.